శ్రీకాళహస్తికి దగ్గరలో ఉన్న ఈ వాటర్ ఫాల్స్ గురించి వినడమే గానీ ఎప్పుడు వెళ్ళలేదు. ఫైనల్ గా వచ్చేసామన్నమాట. అదేనండి, శ్రీకాళహస్తి నుండి 36 కిలోమీటర్ల డిస్టెన్స్ లో ఉన్న ఉబ్బలమడుగు వాటర్ ఫాల్స్ కి. ఇక్కడ ఎంట్రీ టికెట్ వచ్చి 50 రూపీస్ పర్ పర్సన్ చార్జ్ చేస్తున్నారు. అలాగే వెహికల్స్ కి కూడా చార్జ్ చేస్తున్నారు. ఇక్కడ టైమింగ్స్ వచ్చి మార్నింగ్ 8 నుండి ఈవినింగ్ 4 వరకే అంట. ఇక్కడ దాకా వెహికల్లో వచ్చినా ఇక్కడ నుంచి బై వాకే వెళ్ళాలి. ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే క్రేజీగా ఉంటుంది. ఇలా కొండ ప్రాంతాలకు వచ్చినప్పుడు షూ ప్రిఫర్ చేయండి, లేదా బెల్ట్ స్లిప్పర్స్, లేదంటే నడవడానికి గ్రిప్ లేక ఇబ్బంది పడతారు. ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ నడిచిన తర్వాత వాటర్ కనిపించింది. మేము వెళ్ళింది వీకెండ్ లో కాబట్టి జనాలు ఫుల్ గా ఉన్నారు. ఇంకా ఇంతమంది జనాల్లో మేమెక్కడ దిగుతాంలే అని ఇంకా లోపలికి వెళ్తే వాటర్ ఉన్నాయంటే వెళ్ళాము. అక్కడికి వెళ్ళడానికి ఇంకో 1 కిలోమీటర్ నడవాలన్నారు. ఇంకేం చేస్తాం, ఫ్రెష్ వాటర్ కోసం ఎండలో నడవాల్సి వచ్చింది. కానీ మీరు ఇక్కడ మంచి ట్రెక్కింగ్ ఎక్స్పీరియన్స్ అయితే చేస్తారు. ఇక్కడ ఒక దగ్గర ఫ్రెష్ వాటర్ అయితే వస్తున్నాయి. ఈ వాటర్ ముందు ప్యూరిఫైయర్స్ కూడా వేస్ట్ అనిపించింది. మనోళ్ళు ఈ టెంపుల్ని కూడా వదలలేదు, మొత్తం రాళ్లతో నింపేశారు. హమ్మయ్య, మొత్తానికి వచ్చేసాము. ఇక్కడైతే జనాలు పెద్దగా లేరు. ఇంకా బ్యాగ్స్ అన్ని ఒక పక్కకి పెట్టేసి వాటర్లో దిగేసాము. బ్యాగ్స్కి మాత్రం ఒకరు కాపలా ఉండాలి, లేదంటే కోతులు పట్టుకెళ్ళిపోతాయి. ఇంకా మధ్యాహ్నం ఆకలేసి మేం తీసుకొచ్చిన స్నాక్స్, కూల్ డ్రింక్స్, చపాతీ, పులిహోర ఇంకా పెరుగన్నం ఫుల్గా తినేసాము. మీరు వెళ్ళినప్పుడు ఫుడ్ అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళండి, ఎందుకంటే అక్కడ ఏమీ దొరకవు. మధ్యాహ్నానికల్లా ఫుల్గా జనాలు వచ్చేసారు. ఇంకా గజిబిజి గందరగోళంగా ఉనింది. పిల్లలైతే మాత్రం ఫుల్గా ఎంజాయ్ చేస్తారు ఇక్కడికి వస్తే. ఇంకా మేము కూడా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ వస్తుంటే ఎవరిదో టీషర్ట్ దొరికినట్టుంది కోతికి. వేసుకోవడానికి తెగ ట్రై చేసేస్తుంది. మళ్ళా టీషర్ట్ కోసం ఫైటింగ్ కూడా. కోతికి కొబ్బరి చిప్ప దొరకడం అంటే ఇదేనేమో. కొంతమంది అంత దూరం నడవలేక ముందరే ఉన్న వాటర్లోనే మునిగేస్తున్నారు. ఇక్కడ బోటింగ్ కూడా ఉంది. పర్ పర్సన్కి 100 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. ఇంకా మా వాళ్ళు ఆగుతారా, బోట్లో కూడా ఒక రౌండ్ వేసేసారు. అన్నీ చూసుకొని రిటర్న్ అయ్యేసరికి సాయంత్రం అయిపోయింది. మరిన్ని వీడియోస్ కోసం స్టే ట్యూన్ అండ్ సబ్స్క్రైబ్.